అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండల కేంద్రంలోని 6వ వార్డు ప్రభుత్వ చౌకా ధాన్యపు దుకాణం నందు సోమవారం తహసిల్దార్ బాలకిషన్, మండల తెలుగుదేశం నాయకులు కలిసి కొత్త స్మార్ట్ కార్డులు పంపిణీ చేశారు. అనంతరం తహసిల్దార్ బాలకిషన్ మాట్లాడుతూ ఏటీఎం కార్డు మాదిరిగా రేషన్ కార్డు ప్రభుత్వం అందించింది. ఇందులోనే కుటుంబ వివరాలన్నీ ఉంటాయన్నారు. ఈ కార్డులో క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మన మొబైల్లో మన కుటుంబ వివరాలు తెలుసుకోవచ్చన్నారు. ఈ స్మార్ట్ కార్డు ద్వారా ప్రభుత్వం ముందు ముందు మరింత సదుపాయాలు కల్పిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సిఎస్టిడి రాజశేఖర్, తెలుగుదేశం నాయకులు మాజీ ఎంపీపీ లక్ష్మీనారాయణ, మాజీ సర్పంచ్ గాజుల శ్రీరాములు, మాజీ ఉప సర్పంచ్ షఫీ, మారుతి కాన్వెంట్ సురేంద్ర, మండల కన్వీనర్ శివన్న, మండల డీలర్ల సంఘం అధ్యక్షుడు రఫీ, డీలర్లు సీనా, చంద్రశేఖర్, హరి, మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు. HR9 news reporter Kambadur Hayat Khan.
Smart కార్డులు అనేవి గవర్నమెంట్ ఇష్యూ చేశారు. ఈ ఒక్క కార్డులోనే మన కుటుంబం యొక్క వివరాలన్నీ కూడా మన ఏటీఎం కార్డు లాగా దీనిలోనే మొత్తం వివరాలన్నీ కూడా ఉంటాయి. దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్లో మన యొక్క దాన్ని స్కాన్ చేస్తే ప్రతి ఒక్క వివరం, మన కుటుంబం సంబంధించిన అన్ని వివరాలు, మీరు బియ్యం ఎక్కడ వేసుకున్నారు, మేము ఎక్కడైనా వేరే దగ్గరికి పోతాం, అక్కడ బియ్యం వేసుకుంటాం, అట్లా వివరాలన్నీ కూడా దీంట్లో నమోదై ఉంటాయి. మనకి మన ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. స్కానర్ అనమాట. ఈ స్కాన్ ఫోటోకి సంబంధించి ఇంకా మరింత సదుపాయాలు ముందు ముందు ఈ స్మార్ట్ కార్డు ద్వారా ఇవ్వబోతుంది గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు మనకున్న జాగ్రత్తగా పెట్టుకోండి. మళ్ళీ ఏంటంటే మళ్ళీ పోతే.